కొమురవెల్లి మల్లన్న కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. వీరశైవ అర్చకుల వేదమంత్రాల మధ్య ఉదయం 10 గంటల 45 నిమిషాలకు వీరశైవ ఆగమ శాస్త్రం ప్రకారం మల్లికార్జున స్వామి, బలిజ మేడలమ్మ, గోళ్లకేతమ్మలను వివాహమాడారు. ఈ కళ్యాణోత్సవానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి కొండా సురేఖ పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు అందజేశారు. ఇక ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మంత్రి కొండా సురేఖను పూర్ణ కుంభంతో స్వాగతించారు. ప్రత్యేక పూజల అనంతరం మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ టెంపుల్ టూరిజాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో రాష్ట్రంలోని ఆలయాల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారని, ఇప్పటికే పలు ఆలయాల అభివృద్ధి ప్రణాళికలు సిద్ధమయ్యాయని అన్నారు. కొమురవెల్లి ఆలయాన్ని కూడా అభివృద్ధి చేస్తామని మంత్రి కొండా సురేఖ ఈ సందర్భంగా తెలియజేశారు.
స్వామివారి యొక్క ఈ కళ్యాణ మహోత్సవం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన
రెండూ కూడా ఏకం కావాలంటే
అనాలి. ఇది కూడా 3 సార్లే ఉంటుంది. అందరూ చేతులు జోడించుకొని పైకి లేపాలి. నమః పార్వతి.
అంగరంగ వైభవంగా జరిగినటువంటి కొమురవెల్లి మల్లికార్జున స్వామి మరి కళ్యాణాన్ని కన్నులారా తిలకించి, ముఖ్యంగా అమ్మవార్లకు మేము మాట ఇచ్చినట్టుగా 2 కిలోలతోటి ఆల్రెడీ కిరీటాలకు ఆర్డర్ చేశాము. అది మనకు లాస్ట్ వరకు బ్రహ్మోత్సవాల వరకు కూడా కిరీటాలు రావడం జరుగుతుంది. అదే విధంగా పల్లకి బోయి ఏదైతే ఉందో అది కూడా ఉడెంతో ఉంది, దానికి కూడా వెండి తాపడం కూడా చేపించాలని చెప్పి ఆదేశించాము. కాబట్టి బ్రహ్మోత్సవాల సమయానికి అమ్మవారి కిరీటాలు ఆ వెండి తాపడంతో పల్లకి కూడా తయారయ్యే అవకాశం ఉంది.